నమస్తే, N99 news కు స్వాగతం. ప్రజా పరిచయ యాత్ర చేస్తున్న భీమిలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థైన నాగమణికి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. మాస్టర్ డిగ్రీ వరకు చదువుకున్న ఈమె భీమిలి నియోజకవర్గంలో పుట్టి పెరిగిన మహిళా నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటూ మొదట్లో ఒకే ఒక్కరై ప్రజా పరిచయ యాత్రకు బయలుదేరిన నేడు వందల వేల సంఖ్యలో ప్రజలు అభిమానులయ్యారు. ప్రజా పరిచయ యాత్రకు వెళ్లిన నాగమణికి ప్రజలు హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతున్నారు. ఆ నియోజకవర్గంలో అతిరథ మహారథులు పోటీ చేస్తున్నప్పటికీ వెనుకంజ వేయకుండా మండుటెండల్లో ఎంతో దిగ్విజయంగా ముందుకు సాగుతున్నారు. ఓటమి గెలుపులనేది ప్రజల నిర్ణయమని తుది వరకు తన ప్రయత్నం తాను చేస్తూ ఎల్లప్పుడూ ప్రజాసేవలో అందరికంటే ముందుంటానంటున్నారు. ప్రతిరోజు కొన్ని వార్డులు పర్యటిస్తూ వారందరి సంక్షేమం తెలుసుకుంటూ పరిష్కారానికి ముఖ్య పాత్ర పోషిస్తానని హామీ ఇస్తున్నారు. ప్రజాదేవుళ్ళు అందరూ పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి తమ సంపూర్ణ మద్దతునందించి నాగమణిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు.
సో మర్చిపోద్దు, మరి ఓటేసి గెలిపించండి. నాగోతు నాగమణి. మధురవాడ నుంచి వచ్చామండి. నాగమణి నా పేరు, ఇంటి పేరు నాగోత్ అండి. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోతే ఓటేసి గెలిపించండి. మధురవాడలో ఉంటాను. సో వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేయండి రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అండి, నమస్తే అండి. నా పేరు నాగమణి అండి. మధురవాడ నుంచి వచ్చాము. నాగమణి అమ్మ నా పేరు. మధురవాడ నుంచి వస్తున్నాను. మా తనుపల్లి మా సొంతూరు అండి. ఇంటి పేరు నాగోతులమి. వచ్చే ఎన్నికలకి స్వతంత్ర అభ్యర్థిగా భీమిలీకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. వచ్చే ఎలక్షన్కి భీమిలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. మరి మర్చిపోద్దు, మీరందరూ నాకు మరి గ్రామస్తురాల్ని మీలో ఒక మనిషిని ముందుకు వచ్చి పోటీ పడుతున్నాను. మరి మీరందరూ ఓటేసి గెలిపించాలని మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, బతిమించుకుంటున్నాను. సో నాగోతు నాగమణికి ఓటేసి గెలిపించాలని రిక్వెస్ట్ అండి. ఏంటి మర్చిపోద్దు, మరి అందరికి చెప్పండి, మీరు కూడా ఓట్లేయండి. Thank you.